ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఈ 4 రకాల వ్యక్తులను పొరపాటున కూడా ఇంటికి ఆహ్వానించవద్దన్న ఆచార్య చాణక్య. ఎందుకంటే అతిథిని భగవంతుడి రూపంలో భావిస్తారు. భగవంతుడు ఏ సమయంలో ఏ రూపంలోనైనా వస్తాడని అంటారు. అటువంటి పరిస్థితిలో హిందూ మతంలో అతిథులను గౌరవప్రదంగా భావిస్తారు. అయితే ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో కొన్ని రకాల వ్యక్తులను పొరపాటున కూడా ఇంటికి అతిథిగా ఆహ్వానించవద్దు అని చెప్పాడు. అలాంటి వ్యక్తులను పిలిస్తే లాభాల కంటే నష్టాలను చూడవచ్చని చెప్పాడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఎవరిని ఇంటికి పిలవకూడదో ఈ రోజు తెలుసుకుందాం. అతిథి దేవో భవ అని మన పెద్దలు చెప్పిన మన జీవన విధానం మాత్రమే కాదు, అతిథులకు భారతీయులు ఇచ్చే ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. తల్లిదండ్రులు, గురువు తర్వాత అతిథికి విశిష్ట స్థానం ఇచ్చిన సంస్కృతి మనది. అతిథిని భగవంతుడి రూపంలో భావిస్తారు. భగవంతుడు ఏ సమయంలో ఏ రూపంలోనైనా వస్తాడని అంటారు. అటువంటి పరిస్థితిలో హిందూ మతంలో అతిథులను గౌరవప్రదంగా భావిస్తారు. అయితే ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో కొన్ని రకాల వ్యక్తులను పొరపాటున కూడా ఇంటికి అతిథిగా ఆహ్వానించవద్దు అని చెప్పాడు. అలాంటి వ్యక్తులను పిలిస్తే లాభాల కంటే నష్టాలను చూడవచ్చని చెప్పాడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఎవరిని ఇంటికి పిలవకూడదో ఈ రోజు తెలుసుకుందాం. నెగటివ్ థింకింగ్. జీవితంలో నెగటివ్ థింకింగ్ ఉన్నవాళ్లకు దూరంగా ఉండాలని అంటారు. అలాంటి వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండరు. సరి కదా, తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా కలుషితం చేస్తారు. అలాంటి వారితో స్నేహం చేయకూడదు లేదా వారిని ఇంటికి పిలవకూడదు. నమ్మకం లేని వ్యక్తి. జీవితంలో చాలా మందిని నమ్మడం కష్టం. ఏదైనా సంబంధం నిలబడడానికి నమ్మకం ఆధారం. ఈ నేపథ్యంలో మీ రిలేషన్షిప్ పై నమ్మకం లేని వ్యక్తులకు మీకు మధ్య మంచి సాన్నిహిత్యం లేదని అర్థం. అటువంటి సంబంధాలు కొనసాగించవద్దు. అంతేకాదు, నమ్మకం లేని వ్యక్తులను పొరపాటున కూడా ఇంటికి పిలవద్దు. చెడు అలవాట్లు ఉన్న వ్యక్తులు. జీవితంలో చెడు అలవాట్లకు లోనైన వ్యక్తుల నుండి దూరం పాటించాలి. చెడు అలవాట్ల ఉన్న వ్యక్తితో చేసే స్నేహం హానికరం. క్రమంగా వారి నుంచి చెడు అలవాట్లు నేర్చుకోవడం మొదలు పెడతారు. కనుక చెడు అలవాట్లు ఉన్న వ్యక్తులతో పొరపాటున కూడా స్నేహం చేయవద్దు. అంతేకాదు, అలాంటి వారిని ఇంటికి ఆహ్వానించవద్దు అని చాణక్యుడు చెప్పాడు. అవకాశవాదులు. ప్రపంచంలో అనేక రకాల వ్యక్తులు ఉన్నారు. వారిలో కొంతమంది అవకాశవాదులు. వీరు సంబంధాల గురించి పెద్దగా పట్టించుకోరు. తమ స్వప్రయోజనాలను మాత్రమే కోరుకుంటారు. అటువంటి పరిస్థితిలో అవకాశవాదులు ఇంటికి వచ్చినా అందులో కూడా తమ స్వార్థాన్ని చూసుకుంటారు. స్వార్థపూరిత సాకును వెదుకుతారు. అటువంటి పరిస్థితిలో ఎల్లప్పుడూ ఏదో ఒక అవకాశం కోసం చూస్తున్న వ్యక్తుల నుంచి దూరం ఉండాలి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.